లక్ష వరకు జమ, పాస్ పుస్తకం ఆధారంగానే రుణమాఫీ, కుటుంబ నిర్ధారణకే రేషన్ కార్డు, కార్డు లేకున్నా వర్తింపు, cm revanth reddy వెల్లడి. గత కొంతకాలంగా ఈ రుణ రుణమాఫీ ఏ విధంగా ఇవ్వాలి, ఎవరు అర్హులు అనే దాని మీద అనేక కసరత్తులు, అనేకమైనటువంటి ప్రణాళికలు తీసుకురా వచ్చినటువంటి రేవంత్ సర్కార్ ఎట్టకేలకు పాస్బుక్ ఆధారంగానే ఇవ్వడానికి సిద్ధమవుతుంది. అయితే మరి ఇంకా ఒక స్పష్టత అయితే ఇవ్వాలి. ఇంకా రైతులు ఇప్పటికే రుణమాఫీకి సంబంధించినటువంటి వడ్డీలను కట్టారు, వారికి లేదు అనే ఒక మార్గదర్శకాలు కూడా వచ్చినాయి. వాటి మీద కూడా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చి వారికి సమూలమైనటువంటి వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. రుత రైతు రుణమాఫీ పథకంలో భాగంగా గురువారం సాయంత్రం లోపు రైతుల యొక్క ఖాతాల్లో లక్ష వరకు డబ్బులు జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు బ్యాంకర్లకు ఆదేశాలు ఇచ్చింది. అదే రోజు రైతు వేదికల్లో రుణమాఫీ లబ్ధిదారులతో సంబరాలు జరపాలని నిర్ణయించింది. వీటికి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ప్రజాప్రతినిధులు హాజరు కానున్నారు. రాష్ట్రంలో రైతులకు పట్టాదారు పాసు పుస్తకం ఆధారంగానే రెండు లక్షల రైతుల రుణమాఫీ చేస్తామని ముఖ్యమంత్రి revanth reddy స్పష్టత ఇచ్చారు. కేవలం కుటుంబ వివరాలను గుర్తించడానికి మాత్రమే రేషన్ కార్డు నిబంధన విధించినట్లు మంగళవారం కలెక్టర్లతో నిర్వహించిన సదస్సులో ముఖ్యమంత్రి revanth reddy తెలిపారు. రుణమాఫీపై సోమవారం జారీ చేసినటువంటి మార్గదర్శకాల్లో రేషన్ కార్డు నిబంధనపై విమర్శలు రావడంతో ముఖ్యమంత్రి తాజాగా స్పష్టతనిచ్చారు. ఇంకా రైతులకు ఎవరికైతే రేషన్ కార్డు ఉంటుందో వారికే రుణమాఫీ చేయాలనే ప్రకటన గతంలో ప్రభుత్వం చేయడం రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రమైనటువంటి వ్యతిరేకత రావడంతో సవరించుకుంది. అది కేవలము కుటుంబం యొక్క వివరాలు తెలుసుకోవడానికి అంటూ కొంత వివరణ ఇచ్చే ప్రయత్నం చేసింది. కానీ రైతు రుణమాఫీకి సంబంధించినటువంటిది రెండు లక్షలు రుణమాఫీ చేస్తామని గత ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ ప్రకారంగానే రుణమాఫీ ఇవ్వడానికి ఎట్టకేలకు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. రేపు రేపు సాయంత్రం వరకు నాలుగు గంటల వరకు రైతుల యొక్క ఖాతాల్లో జమ అవుతాయి. దానికి సంబంధించినటువంటి మార్గదర్శకాలను ఇప్పటికే బ్యాంకర్లకు కూడా ఆదేశాలు కూడా జారీ చేసినటువంటి నేపథ్యంలో రైతుల్లో కొంత సంతోషము వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యం, ఈ కరువు పరిస్థితుల నేపథ్యంలో రెండు లక్షల రుణమాఫీ రుణం మాఫీ కావడం రైతులకు సంతోషకరమైన విషయం అయితే చెప్పొచ్చు. అనేక విమర్శలు, అనేకమైనటువంటి ఆరోపణలు వచ్చినటువంటి నేపథ్యంలో ఎట్టకేలకు రుణమాఫీ ఇవ్వడం రైతుల్లో మాత్రం సంతోషదాయకంగా ఉన్నది అని చెప్పొచ్చు. విద్యుత్ విచారణ కమిషన్.